అరకులో సీపీఎం దెబ్బకు ఓడిపోయిన కమలం. అవును, ఇదే ఇప్పుడు ఏజెన్సీ ఏరియాలో హాట్ టాపిక్. కూటమి ఘన విజయం సాధించడంతో రాష్ట్రమంతా ఆ దిశగానే మాట్లాడుకుంటున్నారు. జగన్ ఘోర పరాజయంపై కూడా మాట్లాడుకుంటున్నారు. కానీ ఏజెన్సీలో మాత్రం సీపీఎం గురించి చెప్పుకుంటున్నారు. అరకు లోక్సభ నియోజకవర్గంలో బీజేపీ తరపున kothapalli geetha నిలబడ్డారు. వైసీపీ తరపున తనూజారాణి నిలబడ్డారు. వైసీపీ యాభై వేలకు పైగా మెజారిటీతో గెలిచింది. కానీ ఇక్కడ పోటీ చేసిన సీపీఎం అభ్యర్థి అప్పల నర్సుకు లక్షా ఇరవై మూడు వేల ఓట్లొచ్చాయి. ఈ విషయం మీడియా కూడా పెద్దగా హైలైట్ చేయలేదు. కానీ దీనివల్లే ఓడిపోయిన కొత్తపల్లి గీతకు బీజేపీకి మాత్రం బాగా తెలిసిందే. ఈ విషయం అర్థమైన టీడీపీ వాళ్ళు కూడా సైలెంట్గా ఉన్నారు. అసలు సీపీఎంకు ఇన్ని ఓట్లు ఎందుకొచ్చాయి? ఇక్కడ గిరిజనులపై దోపిడీ మామూలుగా లేదు. వారు పండించుకునే పంటకు రేటు రాదు. మధ్యలో దళారుల పేరుతో వైసీపీ టీడీపీ నేతల దందా నడుస్తోంది. అలాగే ఉన్న ఆసుపత్రులు, స్కూళ్లు సరిగా పనిచేయడం లేదు. చదువుకున్న వాళ్లకు ఉద్యోగాలు లేవు. మరోవైపు వీరిపై దౌర్జన్యాలు కూడా చేశారు వైసీపీ వాళ్లు. వాళ్లను ఏనాడు ఎదుర్కొంది లేదు టీడీపీ వాళ్లు. అందుకే టీడీపీ గాని టీడీపీ సమర్థించిన బీజేపీ గాని ప్రత్యామ్నాయంగా అనిపించలేదు గిరిజనులకు. పైగా బీజేపీ అదానీ గొడవ కూడా ఉంది. అదానికి అడవి అంతా దోచిపెడుతున్న వైనం కూడా చాలా మందికి రీచ్ అయింది. దీంతో బీజేపీకి ఓటేయడానికి వారికి మనసొప్పలేదు. పోల్ మేనేజ్మెంట్ అంటే ఓటుకు నోటు పంపిణీ లేకుండా, మ్యానిపులేషన్ లేకుండా ఉంటే సీపీఎం గెలిచుండేదని కూడా అంటున్నారు. ఎందుకంటే సీపీఎం ఎన్నికలతో సంబంధం లేకుండా నిత్యం గిరిజనుల సమస్యలపై పోరాడుతోంది. వారి కష్టాలు తెలుసుకుంటూ వారితోనే ఉండటం వల్లనే ఇది సాధ్యమవుతోంది. ఈ జోరు సీపీఎం ఇంకా పెంచితే, అధికార పార్టీల దౌర్జన్యాలను ఎదుర్కొని గిరిజనులకు అండగా నిలబడితే సీపీఎం ఈసారి గెలవడానికి ఛాన్స్ ఉంది. ఏమైనా ఏజెన్సీ ఏరియాలో అడవి బిడ్డలకు అండగా నిలబడింది సీపీఎం అని గిరిజనులు తమ ఓట్లతో చాటి చెప్పారు. రాష్ట్రంలో గతంలోని బలాన్ని కోల్పోయిన సీపీఎం ఏజెన్సీ ఏరియాలో మాత్రం పుంజుకుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.